ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రామోజీ ఫిలిం సిటీలో గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ జరగబోతోంది. రామోజీ ఫిలిం సిటీలో అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోతోంది. mahesh babu కోసం భారీగా అభిమానులు కూడా తరలి వస్తూ ఉన్నారు. బాబులకే బాబు mahesh babu అంటూ కూడా స్లోగన్స్ ఇస్తూ ఫ్యాన్స్ ఒక ర్యాలీగా వెళ్తున్న విజువల్స్ కూడా మనకి స్క్రీన్ మీద క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఆ స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా mahesh babu పోస్టర్స్ పట్టుకొని కూడా వెళ్తూ ఉన్న దృశ్యాలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. 7 గంటలకి ఈ ప్రోగ్రామ్ ని, ఈ ఈవెంట్ జరిగేలా కూడా ప్లాన్ చేశారు. అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వేలాదిగా అభిమానులు కూడా తరలి వెళ్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారిందని కూడా చూడొచ్చు. ఎస్, అక్కడ మనం విజువల్లో కూడా చూడొచ్చు. ఫ్యాన్స్ ఏ విధంగా ఆనందంగా ఆ ఈవెంట్ కి తరలి వెళ్తున్నారో కూడా మనకి అక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. ఆ దుమ్ము కూడా ఎగిరిపోయే అంత రేంజ్ లో అక్కడ అభిమానులు కూడా అంత ఆనందంతో కూడా అక్కడ mahesh babu ఈవెంట్ చూడడానికి కూడా పొలోమని జనాలు వెళ్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. సూపర్ స్టార్ mahesh babu దర్శక ధీరుడు రాజమౌళి గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ కోసం హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో సర్వం సిద్ధమైపోయిందని చెప్పుకోవచ్చు. భారతీయ సినిమా చరిత్రలోని ఓ మూవీ ఫస్ట్ లుక్ కోసం ఇంతటి భారీ స్థాయిలో ఈవెంట్ ప్లాన్ చేయడం ఇదే తొలిసారని చెప్పుకోవాలి. ఇండస్ట్రీతో పాటు యావత్ సినీ ప్రపంచం అంతా కూడా ఈ వేడుక కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న పరిస్థితి. SSMB 29 నుంచి ఎలాంటి సర్ప్రైజ్ రానున్నాయో అని కూడా అందరూ ఫ్యాన్స్ కాదు, ఇటు సినీ ఇండస్ట్రీ కాదు, ప్రపంచం మొత్తం కూడా వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజమౌళి mahesh babu కాంబినేషన్ అంటేనే అందరికీ ఒక రకమైన క్రేజ్ కూడా కనిపిస్తూ ఉంది ఫ్యాన్స్ లో కావచ్చు, ఇటు అందరిలో. ఇక ఈ నేపథ్యంలో మహేష్ ఫ్యాన్స్ రామోజీ ఫిలిం సిటీకి భారీ ర్యాలీగా వెళ్తూ ఉన్నారు. వందలాది కార్లు, బైకులతో mahesh babu ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదని చెప్పుకోవాలి. భారీ ర్యాలీగా కూడా తరలి వెళ్తూ ఉన్న విజువల్స్ అయితే మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. బాబులకే బాబు mahesh babu అంటూ కూడా స్లోగన్స్ ఇస్తూ ర్యాలీగా రామోజీ ఫిలిం సిటీకి ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పటికే చేరుకోబోతున్నారు. ఇంకా ఒక 1 అవర్లో అయితే ఈ ప్రోగ్రామ్ జరగబోతుంది. ఈవెంట్ 7 గంటలకైతే టైంని ఫిక్స్ చేశారు. ఇదే నేపథ్యంలో రాజమౌళి కావచ్చు, సూపర్ స్టార్ mahesh babu కావచ్చు, నిన్న ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. ఓ పొలోమని జనాలు వచ్చేకండి, కొన్ని పాసెస్ ఇచ్చాం, ఆ గేటు దగ్గర మీరు స్కాన్ చేస్తేనే లోపలికి రాగలుగుతారు. సో ఇట్లాంటి ఈవెంట్స్ మనం చాలా చేసుకుంటూ ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. పోలీస్ వాళ్ళు ఎలాంటి ఆంక్షలు విధిస్తున్నారో అలాంటి ఆంక్షల్ని మనం ఖచ్చితంగా పాటించాలి అని కూడా నిన్న mahesh babu ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. ఫ్యాన్స్ కోసం, అందరి కోసం కూడా చాలా జాగ్రత్తగా ఈవెంట్ జరగాలి అని కూడా ఆయన వేడుకొన్నారు. ఆ వీడియో ద్వారా కూడా అందరూ చాలా జాగ్రత్తగా ఈవెంట్ నుంచి కూడా వెళ్ళాలి, ఇంటికి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఆయన కొన్ని సూచనలు చేశారు. పోలీసులు చెప్పిన సూచనలు ఖచ్చితంగా మనం పాటించాలి అని కూడా అంటున్నారు. ఇలాంటి ఈవెంట్స్ చాలా జరుగుతాయి. ఈ ఈవెంట్కి రాకపోయినా కూడా ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే కొన్ని పాసెసే ఉన్నాయి కాబట్టి ఆ పాసెస్ ఎవరికైతే ఉంటాయో అవి మాత్రం గేట్ దగ్గర మీరు స్కాన్ చేస్తేనే గేట్ ఓపెన్ అవుతుంది, ఆ విధంగానే లోపలికి రావాలి అని కూడా చెప్పి నిన్న ఒక వీడియోనైతే mahesh babu కూడా రిలీజ్ చేసిన సందర్భం మనం చూసాం. ఇకపోతే SSMB 29 movie నుంచి ఇప్పటికే పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ కుంభాగా మందాకిని పాత్రలో ప్రియాంక చోప్రా రోల్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ కూడా ఫస్ట్ లుక్స్ అయితే రిలీజ్ చేశారు రాజమౌళి. అయితే అసలు ఘట్టం mahesh babu ఫస్ట్ లుక్ తో పాటు టైటిల్ ను గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ లో రివీల్ చేయనున్నారు రాజమౌళి. దీంతో పాటే మూవీకి సంబంధించిన వరల్డ్ ను పరిచయం చేస్తూ కూడా విజువల్స్ కూడా వస్తాయని అనౌన్స్ చేశారు రాజమౌళి. దాదాపు 100 అడుగుల బిగ్ స్క్రీన్ పై టైటిల్ తో పాటు మహేష్ ఫస్ట్ లుక్ ఈ స్పెషల్ విజువల్ వీడియో కూడా ప్లే చేయబోతున్నట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత సోషల్ మీడియాలోనూ రిలీజ్ చేస్తామని రాజమౌళి ప్రకటించారు. దీంతో మహేష్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ ఈవెంట్లో ఎలాంటి విషయాల్ని రాజమౌళి షేర్ చేసుకోపోతారు, మహేష్ బాబుకి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వబోతున్నారు, ఆ మూవీకి సంబంధించి టైటిల్ని అనౌన్స్ చేస్తారా, ఇంకా లేటెస్ట్ విషయాలు ఏమున్నాయి అనేది కూడా ఈరోజు ఈ గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో అయితే అనౌన్స్ చేస్తారు. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ కావచ్చు, ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజమౌళి సూపర్ స్టార్ mahesh babu అంటే కూడా ఒక క్రేజీ కాంబినేషన్ కాబట్టి ఈరోజు 7 గంటలకి స్టార్ట్ అయ్యే ఈవెంట్లో ఎలాంటి కొత్త అప్డేట్స్ ఇస్తారో వేచి చూద్దాం.